Udayavani టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
మడకశిర వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఈరలక్కప్ప మాజీ మంత్రి హెచ్పి నర్సేగౌడ్ ఆశీస్సులు పొందారు. అనంతరం అందరినీ కలుపుకొని కులమతాలకి అతీతంగా పనిచేస్తానని అందరూ ఆశీర్వదించాలని వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఈరలక్కప్ప నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరి పెద్దలతో ఆశీర్వాదం పొందారు.
ఎస్ఎల్ ఈరలక్కప్ప. మా స్వగ్రామం పడార గ్రామం, గుడిబండ మండలం, మడకశిర తాలూకా, శ్రీ సత్యసాయి జిల్లా. నేను ఒక పేద కుటుంబంలో జన్మించినటువంటి సామాన్యమైనటువంటి వ్యక్తి. మా తండ్రి గారు మరణించడం జరిగినది. మా తల్లి కూలీ పని చేసుకుంటూ మా యొక్క కుటుంబాన్ని పోషిస్తూ ఉన్నది. నేను మడకశిరలో జూనియర్ కాలేజీలో పనిచేసిన చదువుకున్నాను. గుడిబండ జెడ్పీ హై స్కూల్లో కూడా పదవ తరగతి పూర్తి చేసుకున్నాను. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పది పన్నెండు వరకు గుడిబండ మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా పనిచేస్తూ వచ్చినాను. ప్రజల యొక్క మన్ననలు పొందినాను. అందరికీ శ్రేయోభిలాషిగా నిలబడినాను. అందుకోసమే మన మాన్య కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు మరణించిన తక్షణమే మన గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పదకొండు నుంచి పనిచేసినాను. రెండు వేల పదకొండు నుంచి పద్దెనిమిది వరకు ఎస్ఎస్ఎల్ మండల్ కన్వీనర్గా పనిచేసినాను. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు గుడిబండ మండల్ జనరల్ సెక్రటరీగా పనిచేసి వచ్చినాను. ఎన్నో కార్యక్రమాలకు వెళ్ళి సమాజ సేవ చేస్తూ ఒక రెవెన్యూ ఆఫీస్ కావచ్చు, పోలీస్ స్టేషన్ కావచ్చు, ఆసుపత్రి కావచ్చు, మా యొక్క ప్రజలకు సేవ చేస్తూ ఈ పార్టీలో పనిచేసుకుని వచ్చినాను. కేవలం మనకు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఒక చిన్న కుటుంబంలో జన్మించినటువంటి పేద వ్యక్తి. అలాగే ఈరోజు మా యొక్క పనితనాన్ని కార్యకర్తల్లో ఏ విధంగా చురుకుగా పాల్గొన్నాడో అనే దాన్ని బట్టి మన మడకశిర తాలూకా ప్రజలందరి సర్వే నిర్వహించుకుంటూ సర్వే చేస్తూ వాళ్ళు తెలియజేసినటువంటి దానికి మనస్ఫూర్తిగా స్పందిస్తూ మన గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారు నాకు ఈ మడకశిర తాలూకా సమన్వయకర్తగా.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ను క్లిక్ చేయండి. బెల్ బటన్ ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.